Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి జాతకులు మీకు తెల్లవారితే జరగబోయేది ఇదే. ఏప్రిల్ మాసంలో 9వ తేదీ అనగా ఏప్రిల్ మాసంలో 9వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఇలా జరగక మానదు. ఒకటికి రెండు సార్లు చూడండి, ఇలా జరుగుతుంది అంటున్నారు జ్యోతిష పండితులు. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు క్రమశిక్షణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను అస్సలు మరచిపోరండి. వీరు క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఎదురైనా కూడాను ఎక్కువగా క్రమశిక్షణకే ప్రాధాన్యత ఇచ్చి ఆగిపోతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, దక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించాకే ఏ పని అయినా మొదలు పెడతారు. ముఖ్యంగా ఏప్రిల్ మాసం 9వ తేదీ మకర రాశి వారికి దినఫలాల ప్రకారం ఇలాగే కనిపిస్తుంది. మీ యొక్క లైఫ్లో చాలా ఊహించని పరిణామాలు మీ దినఫలాల్లో కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మిమ్మల్ని వదిలేసినటువంటి ఒక బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశం కనిపిస్తుంది. వారితో పూర్తిగా మీరు మీ యొక్క రిలేషన్ని కట్ చేసుకున్నారు. కొన్ని పరిస్థితుల కారణంగా వారు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లిపోయారు. వారు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ యొక్క లైఫ్ నుంచి కొన్ని అనివార్య కారణాల వల్ల దూరమయ్యారు. అటువంటి వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామమని చెప్పుకోవాలి. మీరు ఊహించిన విధంగా ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీరు ఊహించిన విధంగా ఈ సంఘటన మీకు మానసిక తృప్తిని కూడా ప్రసాదించబోతుంది. ఎన్నోసార్లు మీరు అనుకున్నారు మీ యొక్క లైఫ్లో నుంచి వెళ్లిపోయినందుకు వారిని చూసి మీరు బాధపడ్డారు కూడాను. మానసికంగా కొన్నిసార్లు కృంగిపోయిన పరిస్థితులున్నాయి. కానీ ఈ మధ్యకాలంలో ఆ విషయం గురించి మీరు పూర్తిగా మర్చిపోయారు. కానీ అనుకోకుండా జరిగిన ఒక సంఘటన మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ యొక్క మకర రాశి జాతకం ప్రకారం చూస్తే చాలా కాలం నుంచి ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పడంలో సందేహమే లేదు. అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మన చేతుల వరకు వచ్చిన అవకాశం కూడా మనం జార విడుచుకుంటూ ఉంటాము. ఆ విధంగా మీ యొక్క లైఫ్లో జరగచ్చు. కావున ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనుకున్నా అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలు ఖచ్చితంగా ఇస్తుంది. అలాగే ఈ రాశి జాతకులు ఏ రంగంలో అయినా కూడాను నాయకులుగా ఉండాలనే తపన ఉంటుంది. ఈ తపనతో ఈ రోజున ఒక వ్యక్తి రీత్యా మాటలు పడాల్సి వస్తుంది. నాయకత్వం వహించాలనే తపన ఏదైతే ఉందో అందరిపైన అధికారం చెలాయిస్తూ ఉంటారు. కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు, ఇంకొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు. ఈ విధంగా నెగిటివ్గా తీసుకుని ఒక వ్యక్తి మీతో ఈ రోజున గొడవకు కాలు దువ్వే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా ఊహించని పరిణామం మీ యొక్క లైఫ్లో ఉండబోతుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కానవస్తోంది. ఇది మీకు చాలా ప్రతికూలంగా ఉండబోతోంది. మీరు అనవసరమైన గొడవల్లో వారి కారణంగా తలదూచుతారు. ఆ గొడవల జోలికి వెళ్లి ఒకానొక సందర్భంలో పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరము. కుటుంబ సభ్యులను సపోర్ట్ చేయడం కోసం బయట వ్యక్తులతో గొడవలకు దిగకండి. ఒకవేళ దిగారు అంటే మాత్రం లేనిపోని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి జాతకులు అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేయండి, మేలు కలుగుతుంది. మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి. అవసరతలో ఉన్న వారికి ధనం రూపంలోనో, వస్తు రూపంలోనో, వస్త్ర రూపంలోనో దానం చేయండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.